తీసుకున్నా కానీ
స్రవంతి స్రవంతి గారు, ఇప్పుడు మేము చూపిస్తున్న వాటిలో బ్లాక్ లేదు మేడం.
బ్లాక్ లేదు మేడం, ఉన్నది ఒకటి నిన్న అయిపోయింది.
ఒకటే ఒక్క శారీ ఉండింది, అది నిన్న సేల్ అయిపోయింది.
ఏంది బ్లాక్ అంతమంది ఉన్నారు వీటిల్లో జనాలు. ఓకే, పదహారు వందలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి ఆల్ ఓవర్ ఇండియా.
మళ్ళీ తెప్పిస్తారా బ్లాక్?
లేదు మేడం, లేదా
ఈ మన చేతిలో పని కాదు కదండి, వాళ్ళ అన్నయ్య పని. వాళ్ళ అన్నయ్య ఒకసారి తెప్పించాడంటే ఇంక మళ్ళీ దాని జోలికి పోడు, మళ్ళీ వేరే వేరే ఐటమ్. ఆయన కొత్త ట్రెండింగ్ ట్రెండింగ్ అని ఉంటాడు. నిన్న బాక్స్ ఐటమ్ వచ్చాయి చూసారా, ఇంతవరకు ఎక్కడ దిగలేదు యూట్యూబ్ చరిత్రలో, ఇంతవరకు ఏవి ఎవరు కూడా చూపించుంటారు అవి అసలు. చూడండి, సెమీ బెనారస్ గోల్డెన్ పట్టు, చాలా స్మూత్గా ఉంటుంది, చాలా ఫ్లెక్సిబుల్ అసలు.
ఫ్లెక్సిబుల్గా ఉంది కానీ హైలైట్గా శారీ ఉంది, సూపర్గా ఉంది. ఓకే, ఏ శారీ నచ్చినా వీటిలో స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టండి.
Complete all over sari sari మొత్తం కూడా జరీ వీవింగ్.
దాని కాంబినేషను పళ్ళు బ్లౌజు అండ్ కాంబినేషన్ దానిపైన గోల్డ్ పైన జెర్రీతో అంత కాంబినేషన్ ఇచ్చారనమాట. ఓకే, పదహారు
జరీ కూడా అసలు మంచి టాప్ క్వాలిటీ జరీతో చేయించారు.
జెర్రీ లావు ఉండి తిక్కుగా ఉంటే మన శారీ బరువు ఎక్కుతుంది, కుచ్చుకుంటుంటుంది, ఫ్లెక్సిబుల్ రాదు అండ్ ఇట్లా వస్తుంది బొబ్బరించుకొని జెర్రీ లావు ఉండే కొద్దీ.
బరువు ఎక్కువ పోతుంది, ఫ్లెక్సిబుల్ రాదు,
అదే జెర్రీ సన్నగా ఉండి పని ఎక్కువ దానికి ఫినిషింగ్ చేసి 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 చేసే కొద్దీ మన ఇంటికి పోగంత వచ్చి దాన్ని నేస్తే ఫ్లెక్సిబుల్ అవుతుంది అది అంత మడతలు అది.
అంత మడతలు బాగా ఫోల్డింగ్స్ వస్తాయి.
అందుకని కొంచెం క్వాలిటీ క్వాలిటీనే, రేటు రేటే. ఓకేనా? పదహారు వందలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి ఆల్ ఓవర్ ఇండియా.
మీరు పట్టుకున్న శారీ బ్లాక్ కాదా? బ్లాక్ కాదు మేడం, పట్టుకుంది ఇందాక నువ్వు పట్టుకునేది
అది తేనె కలర్ అండి, అది బ్లాక్ కాదు మేడం, అది
సిమెంట్ కలర్,
సిమెంట్ కూడా కాదు, ఇది బ్రౌనా
సిమెంట్ కలరే అనుకుంటున్నా, డార్క్.
ఏదో బ్రౌన్ ఏదో అంటారు కదా మేడం, అది సిమెంట్. అక్కడ సిమెంట్ లాగే కనపడుతుంది, సిమెంట్లో ఇంకా బాగా తిక్కు. ఇది వచ్చేసి ఇంకు బ్లూ.
రేవతి గారు చూసారా రామగ్రీను? అదే అదే అన్నారు. ఓకే,
ఓకే, ఇది ఇదండి పళ్ళు.
ప్రైస్ ప్లీజ్ కింద కనిపిస్తుంది చూడండి మేడం, పదహారు వందలు ఆల్ ఓవర్ ఇండియా.
పదహారు వందలు అండి విత్ ఫ్రీ షిప్పింగ్. ఏ శారీ కూడా ఎన్ని శారీ పదహారు వందలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు చూపించే పోచంపల్లి అంతా కూడా పదహారు వందలు విత్ ఫ్రీ షిప్పింగ్, పదహారు వందలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి.
దీంట్లో వచ్చేసి రెండు కలర్స్ ఉన్నాయండి, కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి.
స్రవంతి గారు మీకోసం బ్లాక్ శారీ కావాలి. ఓకే అండి, ఖచ్చితంగా తీసుకుంటాం అంటున్నారు. కానీ మాకు కష్టం అండి తీసుకురావడం, మాకు కష్టం. తీసుకొస్తే తీసుకోవడం మీరు ఈజీ, కానీ తీసుకురావడం మాకు కష్టం. I will try. వాళ్ళ అన్నయ్యని అడిగి చూస్తుంది
ఉన్న వరకు నేను వేసుకొచ్చేసానండి. ఇంకా వీటి జోలికి అన్నయ్య వెళ్ళడు.
చెప్పేశాడు, అందుకని ఇంటికి ఇచ్చేసాడు. తీసుకెళ్ళమ్మా ఉన్నగాడికి అమ్మేసుకో, ఇంకా నేను ఎవరికి ఇవ్వను, ఎవరికి ఇవ్వద్దని తీసుకొచ్చామన్నమాట.
ఎంతవరకు అమ్ముతా అంతవరకు అమ్మి తెచ్చిమన్నారు.
ఎందుకంటే మన వాళ్ళు నిన్న అంత అంతలాగా ఎగబడ్డారు. డబ్బా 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 మనతో నిన్న పద్దెనిమిది పద్దెనిమిది శారీస్ బుక్ చేశారు.
అది
సుజాత ఓకే, చూపించండి ఒకసారి ఆ మోడల్ బాక్స్ బెనారస్ గోల్డెన్ పట్టు.
ఇవి అయిపోతే కొద్దిసేపు అన్నా చేస్తే బాగుంటుంది కదా, చూద్దామా.
ఇది అయిపోయినండి, ఇవి కొద్దిగా ఇవి ఉన్నాయి దీంట్లో వెయిటింగ్.
ఇవి కొద్దిగా ఉన్నాయండి, ఇంటి దాకా తెచ్చాం కదా, సారికి అన్ని ఎత్తుకొచ్చి అన్ని అన్నికిస్తే ఏం బాగుంటుంది. అమ్మామనుకో ఆల్మోస్ట్. కాకపోతే నిన్న ఇంకొక గంట అలాగే లైవ్ ఉంటే కన్నా మిగతాయి కూడా అయిపోయిండు. షార్ట్ వీడియో వదిలేసే చెప్పిన.
ఎల్పెన్ బ్లాక్ అంట ఇందాక నువ్వు పట్టుకునేది.
ఆహా వెళ్ళిపోయింది బాగుంది. ఒక షార్ట్ వీడియో వదిలి చక్రి అట్లా రెండు
రెండు వీడియోలు ఉన్నాయి, రెండు ఉన్నాయి ఎల్పెన్ బ్లాక్. ఏం ఏది
ఒక షార్ట్ వీడియో వదిలేసే.
ఇదా?
అదే అది ఫోన్ పక్కన పెట్టి ఆ ఫోన్ తీసుకో.
అట్లా కాదు, ఇక్కడే వదలాలి.
షార్ట్ వీడియో రాదు కదా దాంట్లో, మామూలు వీడియో పెట్టాలి.